మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత శనివారం నుంచి మళ్ళీ ఈ శనివారం వరకు మిమ్మల్ని మమ్మల్ని భూమి మీద ఉన్న ప్రతి బిడ్డల్ని చల్లగా కాపాడి ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటున్నాం. ఈరోజు మళ్ళీ స్త్రీల కూడికలు ఇంత విలువైన మాటలు మనం మాట్లా మాట్లాడుకుంటున్నాం. అలాగే అనేక మంది యూట్యూబ్లో కూడా చూసి సంతోషపెడుతున్నారు ఈ మాటలు. మరి వారికి కూడా నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చేమగలిగిన దేవుని పిల్లారా, మనము క్రిస్మస్ సందర్భంగా మరి క్రిస్మస్ మన మధ్యలో జరుపుకోవడానికి అందరం కూడా ఇష్టపడుతున్నాం కనుక దాని సందర్భాలు చాలామంది ఇవాళ క్రిస్మస్ అంటే ఎగతాళి చేసేవాళ్ళు, యేసుక్రీస్తుని గురించి హేళనగా మాట్లాడేవాళ్ళు, యూట్యూబ్లో మాట్లాడుతూ అనేక మంది విశ్వాసాలు దెబ్బతీస్తున్నారని చెప్పుకోవచ్చు. అనేక మందిని క్రీస్తు దగ్గరికి రానికుండా ఏం చేస్తున్నారంటే నిత్య నరకానికి నడుపుతున్నారని మనం అనుకోవచ్చు. దేవుని పిల్లారా, అసలు క్రీస్తు పుట్టుకను గురించి కొద్ది మాటలు ఇవాళ మనం ధ్యానం చేసుకుందాం. అందరం కళ్ళు మూస్తే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి, నయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ దినం స్త్రీల కూడికగా మేము కూర్చొని అనేక విషయాలు ధ్యానించుకోపోతుండగానైనా నీ కృపను మాకు తోడుగా ఉంచి మమ్మల్ని మా కుటుంబంలో బిడ్డల్ని యజమానుల్ని సమస్తాన్ని చల్లగా కాపాడి నువ్వు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై తండ్రి నీ వందనాలు స్తుతులు స్తోత్రములనైనా. ఎంతమంది అయితేనైనా మరి Judith cgc అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, వారిని వారి కుటుంబాన్ని చల్లగా కాపాడి ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవా నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రినైనా బిడ్డలు ఏ సమయమైనా నీ సన్నిధానంలో మోకరిల్లి ఇది కావాలా తండ్రి అని ప్రార్థన చేసినప్పుడు సమస్తాన్ని వారికి ఇచ్చిన తండ్రి వాళ్ళు సంతోషము గుండునట్లు కృప చూపమని అడుగుతూనైనా కొద్ది మాటలు ఈ దినం మేము ధ్యానం చేసుకోపోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే మా హృదయం మాకివ్వండి తండ్రి. ఈరోజు పరిశుద్ధాత్మ ద్వారా మా హృదయాలు వెలిగించడానికి, మేము సంతోషంగా ఉండటానికి, సత్యాన్ని తెలుసుకోవడానికి ఏ మాటలైతే నువ్వు మాతో మాట్లాడబోతున్నావో ఆ మాటలు విని వాక్యానుసారంగా బ్రతికి ఇంకా విశ్వాసంలో ఎదుగునట్లు కృప చూపి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం ఇవాళ ఒక మంచి అంశాన్ని గురించి ధ్యానించుకున్నాం, చాలా సార్లు చెప్పుకున్నాం. అయినా దీనిలో ఇంకా ఒక కొత్త కోణం చక్కగా మనము ధ్యానం చేద్దాం. మనం చూడగలిగితే మరి మత్తయి సువార్తలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారు. మత్తయి సువార్త ఆ మత్తయి దానికంటే కూడా ఒక మాట చెప్తూ ఒక మాట చదువుకుందాం. అపోస్తుల కార్యం ఒకసారి చూద్దాం దేవుని పిల్లారా. అపోస్తుల కార్యము మూడో అధ్యాయము, అపోస్తుల కార్యం మూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో పూర్వం అంటే క్రీస్తుకు పూర్వము మోషే మోషే అనే ఒక ప్రవక్త మహానుభావుడైన యేసుక్రీస్తు గారిని గురించి మరి ద్వితీయోపదేశ కాండంలో మాట్లాడటం జరిగింది. అలాగా అదే మాట అపోస్తులైన పౌలు గారు కొత్త నిబంధనలో మా మరి అపోస్తుల కార్యంలో మాట్లాడటం జరిగింది. ఈ అపోస్తుల కార్యంలో మరి మాట్లాడుతూ ఇతను ఒక మాట చెప్తున్నాడు మనకి. ఏంటి అని మనం చూడగలిగితే మూడో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, మోషే ఇట్లన్ను, ప్రభువైన దేవుడు ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల ఉంచి మీ కొరకు పుట్టింతును, ఆయన మీతో ఏమి చెప్పినయో అన్ని విషయముల్లో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననవాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగును అన్నాడు. ప్రజలు అన్నాడు. ప్రజలంటే ఎవరింటికి? ఒక కులమని లేదు, ఒక మతమని లేదు, ఒక ప్రాంతమని లేదు, ఒక భాషకు చెందిన వాళ్ళని, ఒక గోత్రానికి చెందిన వాళ్ళని లేదు దేవుని పిల్లలారా. ప్రజలు అంటే అర్థం ఏంటంటే భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి దీంట్లో వర్తిస్తారు. అంటే ప్రభువైన దేవుడు మోషే గారి ద్వారా మనకి ఏం చెప్తున్నాడంటే, నా వంటి ప్రవక్తని ఒకళ్ళ మీ సహోదరుల నుంచి నేను పుట్టిస్తానయ్యా, అతను మీతో ఏం చెప్పినానో మీరు వినాల. భూమి మీదన సర్వ ప్రజలు సమస్తం ఆయన ఏం చెప్తే మీరు ఆయన వినాల. ఆయన మాట ఎవరైతే వినరో వాళ్ళు ప్రజల్లో ఉంచి సర్వనాశనం అయిపోతారు. సర్వనాశనం అనే మాట ఎప్పుడు అంటాము? సర్వము నాశనం రా అంటాం. ఎప్పుడు అంటాం ఆ మాట? ఇంకా ఏమి మిగిలి ఉండదు, శాసనం అనేది ఉండదు కనుక సర్వము నాశనం అయిపోతారు నాయనా జాగ్రత్త అని చెప్తున్నాడు. ఎందుకు ఈ మాట చెప్పాడు అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారికి చాలా పేరులు ఉన్నాయి. ప్రవక్త అని, అభిషక్తుడని, రక్షకుడని, అలాగనే మనం చూడగలిగితే ఆత్మస్వరూపి అని, ప్రేమ స్వరూపి అని, సత్యస్వరూపి అని, ఇట్లా మనం చూడగలిగితే ఆదరణకర్త అని, తండ్రి అని, అంటే ఇన్ని పేర్లు యేసుక్రీస్తు వారికి భూమి మీద బైబిల్ మనం చాలా పేర్లు చూస్తాం. అంటే అలాగని ఇక్కడ మనం చూస్తే ఆ ప్రవక్త, నా వంటి ప్రవక్త సహోదరులు అంటే మరి మోషేకున్న గుణం ఏంటంటే సాత్వికం, దీన మనసు, ఈ రెండు మోషేకున్న స్వభావాలు, ఒక శరీరం ధరించిన మోషేకున్న స్వభావం. అంతేగాని అన్ని నామముల కంటే పైనామముగా మోషేకి ఇవ్వబడల. భూమి మీద ఉన్న ప్రతి నామము కంటే పైనామం ఎవరిదంటే యేసుక్రీస్తు వారిదేనని చెప్పేసి మనకు ఫిలిప్పీ పత్రికలో ఉంటుంది దేవుని పిల్లారా.
ప్రతి మోకాలు యేసునామంలో మీరు వంగాలని రాయబడింది మనకు భూమి మీద. అంతేగాని మోషే ఎక్కి ఇట్లా ప్రవక్తలకు వంగమని ఎక్కడ రాయబడల. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు వారికి ఈ ప్రత్యేకత ఉంది. ఎందుకు అని మనం ఆలోచిస్తే దేవుని పిల్లరా, ఆయన పాపుల్ని రక్షించడానికి వచ్చాడు. కొంతమంది ప్రవక్తలు వచ్చారు. ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు మోషే గారు నడిపించుకుంటూ ఇసుక పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్ళటానికి నడిపించుకుంటూ వస్తున్నాడు. అంటే శరీర సంబంధంగా నడిపించుకొస్తున్నాడు. కానీ మనలో ఉన్న ఆత్మని పాపంలో ఉంచి రక్షించి పరలోకానికి తీసుకెళ్ళగలిగిన మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే ఆయన మహానుభావుడైన యేసుక్రీస్తు వారే. అందుకనే ఇక్కడ ఏం చెప్తున్నాడు, నా వంటి ప్రవక్త ప్రవక్త పుడతాడు మీకు, అతని మాటలు ఎవడైతే వినడో వాడు సర్వము నాశనం చేసుకొని సర్వనాశనానికి వెళ్ళిపోవాలని. సర్వనాశనమగును అంటే అర్థం ఏంటంటే నాశనానికి వెళతాడు అని అర్థం అన్నమాట. అర్థమైందా దేవుని పిల్లారా? అలాగనే ఇప్పుడు మనం ఇంతకేం చేయాలా? ఆయన మాట వినాలి. ఎవరి మాట? యేసుక్రీస్తు వారు కాని మాట వింటే సర్వనాశనం పోకుండా మనము బాగుపడతాం. ఇంతకీ ఆయన ఏం చెప్తున్నాడని ఒకసారి మనం చూడగలిగితే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. ప్రయాసపడి భారం మోసుకొనుచున్నారు సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. నేను సాత్వికును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి అని. ఇక్కడ ఒక మాట చెప్పాడు, మీ ప్రాణానికి ఒక విశ్రాంతి వస్తుంది. అంటే పాపమనే భారాన్ని మోసుకొని మీరు వెళ్ళిపోతున్నారు కదా, మీ ప్రాణానికి విశ్రాంతి లేదు. ఈ పాపమనే ఈ కాడిని మోసుకొని మీరు ఎక్కడికి వెళ్ళాలంటే సర్వనాశనంలోకి వెళ్ళాల, సర్వనాశనంలోకి వెళ్ళాల. సర్వనాశనంలోకి మీరు వెళ్లకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే సమస్త జనులారా, అంటే ఏమన్నా కులం ఉందండి, ఒక భాష ఉందా దేవుని పిల్లారా, లేకపోతే ఒక ప్రాంతం ఒక దేశం అని ఉందా? లేదు. సమస్త జనులారా, భూమి మీద బ్రతుకుతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. అంటే నా యొద్దకు కానీ మీరు వస్తే సర్వనాశనంలోకి వెళ్ళే అవకాశము తప్పిపోయింది, మీకు వెళ్ళాల్సిన అవకాశం కూడా రాదు. అక్కడ దాన్ని తప్పించడానికే నేను వచ్చా, దేవుడు నన్ను పంపించాడు కనుక మీరు ముందేం చేయాలంటే నా యొద్దకి రండి, సమస్త జనులారా నా యొద్దకి మీరు రండి. నేను ఎలాంటి వాడిని? ఇక్కడ నేను మీకు విశ్రాంతి కలుగు చేయాలనుకున్న. దేని నుంచి విశ్రాంతి? పాపమనే భారాన్ని తీసివేసి నాయనా, పాపమనే భారాన్ని తీసేసి సాత్వికమనే కాడి నేను మీకు ఎత్తుతా, ఎందుకంటే నేను సాత్వికుని కదా, పాపము లేనివాడిని నేను కదా అని చెప్పి సాత్వికమైన కాడిని నేను మీకు ఎత్తుతాను నాయనా. మీరు మోసుకెళ్తున్న పాపమనే ఆ కాడిని మీరు అలాగనే ఎత్తుకెళితే సర్వనాశనం అయిపోతారు గనుక ఆ పాపమనే కాడిని నేను ఎత్తుకొని ఆ పాపానికి పరిహారం చేసి ఏం చేస్తానంటే, ఇదిగో నేను సాత్వికను దీన మనసు గలవాడిని గనుక ఇదిగో సాత్వికమనే కాడిని మీరు ఎత్తుకోండి నాయనా, నా ఎద్ద మీరు నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణాలకి ఏంటంటే విశ్రాంతి కలిగిద్ది. అంటే ఎవరైతే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు విని ఆయన దగ్గరకు వస్తాడో సర్వనాశనాన్ని తప్పించుకొని ఆయన దగ్గరకు వచ్చి పాపమనే కాడి అక్కడ విడిచిపెట్టి ఇదిగో విశ్రాంతి అనే కాడిని, సాత్వికమనే కాడిని ఎత్తుకోవడానికి ఎత్తుకొని మోయటానికి నా దగ్గర మీరు నేర్చుకుంటే మీ ప్రాణానికి విశ్రాంతి వస్తుంది. అంటే సర్వనాశనం అయిపోకుండా మీరు బ్రతుకుతారు, విశ్రాంతికి మీకు దొరికిద్ది అని చెప్పాడనమాట. ఇంకా మనం చూడగలిగితే అసలు ఈ యేసుక్రీస్తు వారు ఈ పాపం అనే కాడి ఎత్తుకోవడానికి కారణం ఏంటి, ఎందుకు ఈయన ఈ కాడిని ఎత్తుకుంటున్నాడని మనం చూడగలిగితే, పూర్వకాలం అంటే యేసుక్రీస్తు వారు భూమి మీద పుట్టకమునుపు పూర్వకాలం అంటే క్రీస్తుకు పూర్వమే మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని గురించి యెషయా ప్రవక్త రాయబడింది. ఇవాళ మనం చూడగలిగితే చాలా మంది ఏమండి ఎలుకలులాగా దుష్ట శక్తులలాగా మారిపోయి ఏం చేస్తారంటే, మరియమ్మ గారు పెళ్లి కాకమునిపే తిరిగి అంట ఏం చేసిందంట, గర్భిణీ తెచ్చుకుంది అని చెప్పేసి ఇవాళ మనం చూస్తే చాలామంది చెత్త యూట్యూబ్లో మనకు కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే నోరు కంట్రోల్ లేక, నోరు దూల, ఏం మాట్లాడాలో తెలియకంటే సర్వనాశనానికి వెళ్ళేవాడు ఏం మాట్లాడతాడు వాడికి ఒళ్ళు తెలియదు కదా. సర్వనాశనానికి వెళ్ళిపోయేవాడికి కళ్ళు మూసుకొని పోతాయి, దయ్యం బట్టి ఉంటుంది వాడికి. దయ్యం పట్టినోడు ఏం చేస్తుంటాడు, వాడికి నచ్చినట్టు మాట్లాడుతుంటాడు, కాలాలతో సంబంధం లేదు. ఇవాళ ఒక మాట అడుగుతాను చెప్పండి, నిజంగా యేసుక్రీస్తు దేవుని ప్రణాళిక చొప్పున భూమి మీదకి రాకపోతే భూమి మీద ఉన్న క్రీస్తును తెలియని దేశం ఏదన్నా ఉందా? క్రీస్తుని తెలిసిన వ్యక్తి, క్రీస్తుని గురించి తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారా చెప్పండి? అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా యేసుక్రీస్తు వారిని గురించి ప్రతి దేశానికి, ప్రతి దేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి తెలుసు.
అందుకనే ఆయన లోకరక్షకుడు, లోకాన్ని రక్షించడానికి వచ్చిన మహానుభావుడు అనని ప్రపంచమంతా తెలియాలి. అది దేవుని సంకల్పం. అంతేగాని మనం కలుగు చేసుకున్న వాళ్ళు, మన భారతదేశం ఏమైనా మనం కలుగు చేసుకున్న వాళ్ళు ఎవరికి తెలిసిద్ది? ఎవరికి తెలియదు. నువ్వు నేను ఎన్నిసార్లు వాళ్ళని ఏం చెప్పుకున్నా కూడా ఏముంది చెప్పుకోవడానికి మీరు చెప్పండి? ఏముంది చెప్పుకోవడానికి చెప్పండి? ఇవాళ నిజంగా సూర్యుడున్నాడు, ప్రపంచ దేశాలందరికీ తెలుసా లేదా చెప్పండి? చంద్రుడున్నాడు, ప్రపంచ దేశాలందరికీ తెలుసా లేదా? ఆకాశం ఉందని ప్రపంచమంతా తెలుసా లేదా? భూమి ఉందనే మాట ప్రపంచమంతా తెలుసా లేదా? వర్షం కురిసిద్దనే మాట ప్రపంచమంతా తెలిసిద్దా లేదా? గాలి వచ్చిద్దనే మాట ప్రపంచమంతా తెలిసిద్దా లేదా? ఎండ వచ్చిద్దనే మాట ప్రపంచమంతా తెలిసిద్దా లేదా? దేవుని పిల్లరా, కొన్ని దేశాలకైనా ప్రపంచమంతా తెలిసింది. అలాగనే మహానుభావుడైన యేసుక్రీస్తు వాని గురించి తెలియని దేశము లేదు, తెలియని మనిషి లేడు. ఎందుకంటే ఆయన లోక రక్షకుడు. ఆయన మనకు విశ్రాంతిని కలుగు చేయడానికి, ఆ పాపమనే భారము నుంచి తప్పించి విశ్రాంతిని కలుగు చేయడానికి భూమి మీదకి వచ్చిన మహానుభావుడు ఎవరంటే యేసుక్రీస్తు వారు. కనుక ఆయన పుట్టుకుర గురించి ప్రపంచమంతా తెలియాలనేది దేవుని సంకల్పము. ఆయన మాటగాని వినకుండా ఎవరైనా ఇచ్చల విడిగా నోరుంది కదని పారేసుకొని మాట్లాడారంటే సర్వనాశనములేకి చెప్పా పెట్టకుండా వెళ్లాల్సి వచ్చింది దేవుని పిల్లారా. సర్వనాశనం అయిపోతారని చెప్పాడంతే. సర్వనాశనం, సర్వనాశనం అంటే అర్థం ఏంటంటే అదో బూతు మాటని. మళ్ళా ఈ విధంగా కూడా ఏంది, ఎలుక పిల్లల్లాగా అరుస్తుంటారు, ఆ విధంగా కూడా మాట్లాడుతుంటారు సహోదరులు. సర్వనాశనం అంటే అంటే తన తల్లిదండ్రులు అంటుంటారు కదా, ఒరే నా మాటగా నువ్వు వినకపోతే సర్వనాశనం అయిపోతావు అంటే అర్థం ఏంటి? పాడైపోతావు నువ్వు, పనికి రాకుండా పోతావురా అంటాడు. అంటే దేవుడు కూడా చెప్తున్నాడు, మహానుభావుడైన ఇదిగో ఆ ప్రవక్త మాటను వినకపోతే ప్రజల్లో ఉంచి కొట్టివేయబోయి సర్వనాశనం అయిపోతావంటే వెంట నరకానికి వెళతావు నాయనా అని చెప్పేదాన్ని ఆ భావం అది దేవుని పిల్లలు. అలాగనే మరి నా దగ్గరకు వస్తే ఏంది, నేను సాత్వికుని దీన మనసు కలిగిన వాణ్ణి కనుక ఇదిగో నీకు విశ్రాంతి కలుగు చేస్తాను నాయన, నీ పాపమనే భారాన్ని దింపేసి నీ సాత్వికుని దీన మనసు కలిగిన వాడిని కనుక నా కాడుని వెత్తుకోవటం నేర్పిస్తే నీ ప్రాణానికి ఏమొచ్చింది? విశ్రాంతి వచ్చిందని మత్తయి సువార్తలో చెప్పాడు. మరి యెషయా గ్రంథంలో క్రీస్తుకు పూర్వం యెషయా గ్రంథంలో ఏం రాయబడిందని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఎనిమిదో తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. అంటే చూడండి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానానికి అధిపతియగు అతనికి పేరు. పేరు మీరు బాగా ఆలోచించండి, పేరు అన్నాడు. ఈ పేరులను పట్టుకొని మనం కూడా ఏం చేస్తామంటే ఇన్ని పేర్లు ఈయనకు కలిగి ఉన్నాయి అని చెప్తున్నాడు. ఇవాళ కూడా మనం మరి దేవుని పిల్లలను చెప్పుకుంటున్న మనకి తండ్రికి కుమారుడికి తేడా తెలియక యేసుక్రీస్తు వారే తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు వారని బోధ చేసేవాళ్ళు లేకపోలేదు, అలా మాట్లాడేవాళ్ళు కూడా లేకపోలేదు దేవుని పిల్లారా. అంటే అర్థం కాక ఏంటంటే ఆయనకి యేసుక్రీస్తు వారికి మహానుభావుడికి పేరులు అంట దేవుని పిల్లలారా. పేరులు అంటే ఇప్పుడు చిన్నపిల్లోడు ఉన్నాడు, బాబాయిని కూడా నాన్న అని పిలుస్తుంటాడు. బాబాయిని తెలీదు, నాన్న అంటాడు. తాతను కూడా నాన్న అంటాడు. అర్థమైందా? తెలియని వాళ్ళు ఏంది, ఎవరు తెలియని వాళ్ళు. ఆయనకి తండ్రి అనే పేరు కూడా ఉందంట, పేరు అని చెప్పబడింది. రెండోది ఇక్కడ ఏంటంట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండెను. అంటే రాజ్యం అంటే ఏంది? ఈ భూమి మీదున్న శరీర సంబంధమైన శరీర సంబంధమైన పాపం అంటే శరీర సంబంధమైన మనుషులందరినీ కూడా వాళ్ళ పాపాల నుంచి వాళ్ళను పరిహరించి నాశనానికి పోకుండా, సర్వనాశనంలోకి వెళ్లకుండా వారి పాపాలన్నీ పరిహరించి వీళ్ళందరూ కూడా ఆత్మ సంబంధమైన రాజ్యములోకి తీసుకువెళ్ళటానికి, ఆత్మ సంబంధమైన ప్రజలుగా మార్చడానికంట రాజ్యభారము మహానుభావుడైన యేసుక్రీస్తు భుజాల మీద తండ్రి అని దేవుడు పెట్టేశాడంట. అందుకనే మహానుభావుడు ఇప్పుడు పరలోకమందున్న యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావాలంటే, ఇవాళ ఒక వారసత్వం, ఒక వంశం రావాలంటే దేవుని పిల్లారా, నాకే ఇద్దరు కుమారులు ఉన్నారు. నా ఇద్దరు కుమారులు ఎలా వచ్చారు నాకు అంటే, ఇదిగో నా భర్తని నేను పెళ్లి చేసుకొని, జోసెఫ్ గారిని నా భర్త నేను మేమిద్దరం వివాహం చేసుకొని, నా భర్త నాతో కాపురం చేస్తే నా భర్తలో ఉన్న కణాలు విడుదలై నా గర్భంలోకి వచ్చి ఇదిగో ఇద్దరు బిడ్డలు పుట్టారు మాకు. ఏమంటే జేమ్స్ జాన్ అని బిడ్డలు. వాళ్ళు ఎవరంటే నా భర్తలో ఉంచి నా గర్భంలోకి వచ్చి బయటకు వచ్చిన వారు. కానీ మరియమ్మ గారికి యోసేపు గారికి పుట్టిన వ్యక్తి కాదు యేసుక్రీస్తు వారు. వాగ్దానం చేయబడిన కుమారుడు. అంటే అతడు పరిశుద్ధాత్మ అతనిలో ఆమె మీదకు వస్తే అప్పుడు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినట్టుగా మనం అంటే జగత్తుకి పునాది వేయబడక మునిపోయినంట దేవుని పిల్లారా, దేవుడంట ఒక భారాన్ని పెట్టాడంటే యేసుక్రీస్తు వారు భుజాల మీద. ఏమని, ఎలా పెట్టాడు అని మీరు అనుకుంటుంటే దేవుని పిల్లారా, ఇదిగో రా మనకు కుమారుడు అనుగ్రహింపబడ్డాడు. ఎప్పుడు క్రీస్తుకు పూర్వం యెషయా ప్రవక్త మాట్లాడుతున్నాడు ఈ మాటలు. మనకు శిశువు పుట్టిన, ఏమంటే శిశువు పుట్టాడంట. ఎక్కడ పుట్టాడు? పరలోకంలోనే మహానుభావుడు జన్మ జరిగిపోయింది. మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది దేవుడు పెట్టేశాడు. ఆ మహానుభావుడు శరీరధారిగా ఇదిగో భూమి మీదకు వస్తాడు కొంతకాలానికి. మన పాపాలను పరిహరించగలిగిన మహానుభావుడు ఎవరంటే యేసుక్రీస్తు వారని చెప్తున్నాడు అనమాట. అంటే భూమి మీదకి యేసుక్రీస్తు వారి పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉన్న దేవుని పిల్లారా. మత్తయి సువార్తలో ఆయన చెప్పినట్టు, ఇదిగో భారం మోసుకొని వెళ్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తా. ఎందుకు? సర్వనాశనంలోకి వెళ్లకుండా నేను మిమ్మల్ని విశ్రాంతిలోకి పంపిస్తాను కనుక ఇదిగో మీ పా భారం మోసుకొని వెళ్ళిపోతున్నారు కదా, దింపేసేయండి. ఆ పాప భారాన్ని కానీ మీరు దింపితే నాశనంలోకి వెళ్లకుండా విశ్రాంతిలోకి వెళ్తారు గనుక ఇదో నేను సాత్వికుడిని, దీన మనసు కలిగిన వాడిని గనుక నీ పాపమని భారం నేను మోస్తాను. ఇదిగో నువ్వేం చేస్తావు? నా దగ్గర ఒక కాడుంది, సాత్వికం దీన మనసు అనే కాడుంది, అది ఎత్తుకొనే నువ్వు విశ్రాంతిలోకి వెళ్ళు. ఇదిగో నీ పాపమనే భారం నేను ఎత్తుకొని వాటిని జయించి నేను కూడా విశ్రాంతిలోకి వస్తా అని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఎంతమంది అయితే భూమి మీద ఉన్నారో సమస్త జనులను పిలుస్తున్నాడు. అదొక కులమని లేదు, ఒక మతమని లేదు, ఏమండి ఒక వర్గమని లేదు, తక్కువ జాతి ఎక్కువ జాతి అని ఏమీ భేదం లేదు. సమస్త జనులారా నా యొద్దకు రండి, భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను దీన మనసు గలవాడిని, సాత్వికుడిని, నీ కాడిని నింపి నా కాడెత్తుకొని నాశనంలోకి వెళ్ళకుండా ఇది విశ్రాంతిలోకి వద్దు అని చెప్పి మహానుభావుడైన యేసుక్రీస్తు జన్మ విధం అనేది క్రీస్తుకు పూర్వమే దేవుడు ప్రవక్త ద్వారా చక్కగా మనకి మోషే గారి ద్వారా అలాగనే యెషయా ప్రవక్త ద్వారా చక్కగా ఈ భావాలు మనకు తెలియచేశాడు. కనుక యేసు పుట్టుక రాకడ అనేది భూమి మీద ఒక మనిషిని రక్షించడానికి, పరలోకానికి నడిపించడానికి ఇది ఆత్మ సంబంధమైన రాజ్యంగా దేవుడు మనకు తెలియజేశాడు. కను కనుక భూమి మీద ఉన్న ప్రజలందరూ ఈ ఆత్మ సంబంధమైన రాజ్యంలోకి వచ్చి రాజ్యంలోకి వచ్చి విశ్రాంతిలోకి వెళ్ళిపో అంటే నరకాన్ని తప్పించుకొని విశ్రాంతిలోకి వెళ్ళినట్టు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ యేసుక్రీస్తు వారిని అంగీకరించినట్లు ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను సాత్వికుని దీన మనసు కలిగిన వాడిని గనుక నా కాడి మీరు ఎత్తుకోండి, విశ్రాంతిలోకి వెళ్ళిపోతారని చెప్తున్నాడు తండ్రి. నైనా సర్వనాశనానికి వెళుతున్న భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ నిజరక్షకుడు యేసుక్రీస్తు వారేనని నమ్మి తండ్రి ఆయన దగ్గరికి వచ్చి ఆ పాపమనే కాడిని విడిచిపెట్టి సర్వనాశనాన్ని తప్పించుకొని నైనా సాత్వికము దీన మనసు అనే కాడిని ఎత్తుకొని విశ్రాంతిలోకి వెళ్ళగలిగే మహాభాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలకి మనం అడుగుతూనైనా ఎంతమంది అయితే మహానుభావుడని యేసుక్రీస్తు వారి పుట్టుకను ఆయన రాకడను అవమానిస్తూ విచ్చలవిడిగా మాట్లాడుతున్నారో అట్టి వారిని మీరు కృపతో జ్ఞాపకం చేసుకునైనా వాళ్ళు సర్వనాశనమైన నరకానికి వెళుతారు కదా తండ్రి. ఒక ఆత్మ నశించడం నీకు ఇష్టం లేదంటున్నావు. ఎంతమంది అయితే నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, క్రీస్తుకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తండ్రి, వాళ్ళ హృదయాలన్నీ కూడా నైనా మీరు ఆకర్షించి మారుమనసు రక్షణ దయచి వాళ్ళకు కూడా తండ్రి విశ్రాంతిని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడిని కుమారుడిని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.